Welcome to A P T V ten. Shri Raghavendra Swami వారి మూడు వందల యాభై మూడవ ఆరాధన సప్తరాత్రోత్సవములు ఘనంగా నిర్వహిస్తున్నారు. బుధవారం కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆలయంలో పీఠాధిపతులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ ఈ ఆరాధన ఉత్సవాలకు ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు వివిధ రాష్ట్రాల నుండి నాలుగు లక్షల నుండి ఆరు లక్షల వరకు భక్తాదులు పాల్గొంటున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా కర్ణాటక ముఖ్యమంత్రి మరియు మైసూర్ రాజు వంశస్థులు పాల్గొంటున్నట్లు ఆయన తెలిపారు. వచ్చిన భక్తాదులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. తుంగభద్ర నదిలో ఫుల్గా నీరు ప్రవహిస్తుండటంతో భక్తులు నదిలోకి వెళ్లకూడదు అని అన్నారు. భక్తులకు నది పక్కనే స్నానానికి షవర్లు ఏర్పాటు చేశామన్నారు. యుగ కామధేను కల్పవృక్షముగా ప్రసిద్ధికెక్కిన శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌముల మూడు వందల యాభై మూడవ ఆరాధన సప్తరాత్రోత్సవ కార్యక్రమములు శ్రీమఠం పీఠాధిపతులైన పరమ పూజ్య శ్రీ శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీ పాదుల వారి ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్టు ఆయన తెలిపారు. ఆరాధన మహోత్సవములను పురస్కరించుకుని శ్రీ మరపు సాంప్రదాయ ప్రకారం వివిధ ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు తెలుగు, కన్నడ, సంస్కృత భాషలలో ప్రసిద్ధ విద్వాంసులచే శ్రీ రాఘవేంద్ర స్వాముల వారి మహిమలు, వారి గ్రంథముల గురించి ప్రవచన కార్యక్రమములు ఏర్పాటు చేయడమైనది. సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా ప్రసిద్ధ కళాకారులచే వివిధ సంగీత, నృత్య, వాద్య కార్యక్రమములను ఏర్పాటు చేయడమైనది. శ్రీ మరపు ప్రకారమునందు ప్రతిదినము శ్రీ రాఘవేంద్ర స్వాముల వారిచే రచితమైన వివిధ గ్రంథముల పారాయణము, భజన బృందములచే సామూహిక భజన కార్యక్రమములు, గ్రంథముల ఆవిష్కరణ కార్యక్రమములు ఏర్పాటు చేయడమైనది. ప్రతిదినము సాయంకాలం శ్రీ మరపు ప్రకారమునందు వాహన సేవలు, ఉత్సవములు కన్నుల పండుగగా నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో మంత్రాలయం గురు రాఘవేంద్ర స్వామి మఠం సిబ్బంది పాల్గొన్నారు.
ఆరాధనా మహోత్సవం పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై నాలుగు ఆగస్టు వరకు ఇక్కడ మంత్రాలయ క్షేత్రంలో జరుగుతుంది. ఈ సప్తరాత్రోత్సవ కార్యక్రమాల్లో ప్రతిరోజు విశేష నిర్మాల్య విసర్జన, పంచామృత అభిషేకం, అలాగే పాదపూజ, మూల బృందావనానికి విశేష పూలాలంకరణ, మూలరవ మూలరాముల వారి సంస్థాన పూజ, అన్న సంతర్పణ మొదలగు కార్యక్రమాలు మధ్యాహ్నం వరకు జరుగుతుంది. మఠం ప్రాంగణంలో నూతనంగా నిర్మించనున్న నిర్మిస్తున్న సభాభవనంలో ఉదయం పండితుల చేత ఉపన్యాసం మరియు సాంస్కృతిక కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. సాయంత్రం మఠం బయట ఉన్నటువంటి యోగేంద్ర సభా మంటపంలో సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శన, సంగీత కార్యక్రమం, రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి, మఠం యొక్క ప్రతిష్ఠిత ప్రశస్తి అయినటువంటి రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి ఈ నెల పూర్వారాధన రోజు ఇరవయో తారీఖు జరుగుతుంది. కర్ణాటకకు చెందినటువంటి ప్రసిద్ధ విద్యా సంస్థలు మరియు వైద్య సంస్థలైనటువంటి బీజేఎస్ దానికి మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి ప్రకాశ స్వామీజీ గారికి మరియు మన రఘుపతి ఉపాధ్యాయ అనేటువంటి గొప్ప పండితులకు, అలాగే కాశీ బెనారస్ చెందినటువంటి వ్రజభూషణ ఓజా అనేటువంటి వ్యాకరణ పండితులకు, వారు విశ్వనాథ దేవాలయం యొక్క ట్రస్టీగా కూడా ఉన్నారు, వారికి రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి అనేటువంటిది జరుగుతుంది. వివిధ గ్రంథాల ఆవిష్కరణ మరియు వివిధ గణ్య వ్యక్తులకు సన్మాన కార్యక్రమాలు, అలాగే ఈ యొక్క మఠం ఖర్చులతో నిర్మించినటువంటి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు మనం ఇనాగ్రేషన్ అనేటువంటిది జరుగుతుంది. ఈరోజు రేపు మఠం వెనక భాగంలో నూతనంగా నిర్మించినటువంటి వివిధ పీఠాధిపతులు ఇక్కడ విచ్చేసినటువంటి అతిథ పీఠాధిపతులకు వసతికి అనుకూలంగా ఉండేటువంటి గురునివాస్ అనే పేరుతో బెంగళూరుకు చెందిన భక్తుల విరాళాలతో వారే నిర్మించినటువంటి ఈ భవనాన్ని ఈరోజు మరియు రేపు మనం ఉద్ఘాటిస్తున్నాం. అలాగే మఠం యొక్క శిలామంటపానికి సంబంధించినటువంటి బంగారు తొడుగులను చేశాము. అది ముంబా ముందు భాగంలో, తూర్పు భాగంలో ఇప్పటికే అది పూర్ణమైంది. దాన్ని ఆరాధన పూర్వభాగంగా దాన్ని విడుదల చేస్తున్నాం. ఇంకా పని కూడా అలాగే కొనసాగుతూ ఉంది. ఇది భక్తులే స్వఇచ్ఛతో వారే చేయిస్తున్నటువంటి ఇది తొడుగులు, మఠంతో ఇది చేసేటువంటిది కాదు ఇది. అలాగే ఈ యొక్క కారిడార్ పొడిగింపు అనేటువంటిది చేసి తూర్పు భాగంలో ఆ షాపింగ్ కాంప్లెక్స్లో మనం ఇప్పటికే దాన్ని చేశాము. అది కూడా ఆరాధనా పూర్వభాగంగా ఉద్ఘాటన అనేటువంటిది జరుగుతుంది. ఇంకా మంత్రాలయం ప్రధాన కూడలిలో రాఘవేంద్ర సర్కిల్ అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయం. అక్కడ నూతనంగా శిలామంటపం మరియు అక్కడ ఇంకా సువ్యవస్థితంగా సర్కిల్ నిర్మించడం జరిగింది. దానికి బంగారు తాపినటువంటి గోపురాన్ని కూడా ఈరోజు రేపు లోపల దానికి అమర్చేటువంటి వ్యవస్థను చేస్తున్నాం. ఇది మఠం తరపున చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం. ఇదే కాకుండా భక్తుల రాకకు కొన్ని అదనపు మరుగుదొడ్లను కూడా ఇక్కడ మనం నిర్మించాం. తాత్కాలికంగా ఆరాధన కొరకు కొంత వందల సంఖ్యలో తాత్కాలిక మరుగుదొడ్ల స్థాపన అనేటువంటిది పరిమళ స్కూల్ ప్రాంతంలో, నదీ తీరంలో, అలాగే బస్టాండ్ దగ్గర ఇంకా కొన్ని చోట్ల చేస్తున్నాం. వాహనాల నిలుపుదలకు మన మఠానికి ఇప్పటికే చెందినటువంటి ఆర్అండ్బి కాంపౌండ్లో మరియు నదీ తీర ప్రాంతంలో, అలాగే మన హెలిప్యాడ్, పరిమళ స్కూల్ తదితర స్థలాల్లో వాహనాల నిలుపుదలకు మనం ఏర్పాట్లు చేశాం. ఇంకా శీఘ్ర దర్శనానికి వయోవృద్ధులకు, దివ్యాంగులకు శీఘ్ర దర్శన వ్యవస్థ అనేటువంటిది చేశాం. వీల్ చైర్స్, అంబులెన్స్, ఉచిత వైద్యకీయ ప్రాథమిక చికిత్స మరియు ఉచిత త్రాగునీరు ఇవన్నీ చేశాం. రాఘవేంద్ర జలప్రసాదం అనేటువంటి పేరుతో ఇప్పటికే కొన్ని లక్షలతో ఖర్చు చేసి దాతల సహకారంతో మూడు పెద్ద ప్లాంట్స్ను ఈసారి ఏర్పాటు చేస్తున్నాం. ఒకటి అన్నపూర్ణ భోజనశాల ముందు, ఇంకొకటి వివిజీ వసతి కాంప్లెక్స్ దగ్గర, మరొకటి బృందావన్ గార్డెన్ మరియు కార్ పార్కింగ్ సంబంధించినటువంటిది. ఇంకా రెండు మూడు ప్లాంట్లు ఆరాధన తర్వాత మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇక ఎప్పటిలాగానే ఉన్నటువంటి శౌచాలయాలు అన్నపూర్ణ ముందు, అలాగే మఠం కారిడార్, అలాగే షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర టూ హండ్రెడ్ రూమ్స్ దగ్గర అదనంగా అక్కడ నిర్మించి అక్కడ వసతి ఇది మరుగుదొడ్ల సౌకర్యం చేస్తున్నాం. ఇకపోతే నదీ తీరంలో ఉన్నటువంటి రెండు కాంప్లెక్స్లు ఇప్పటికే మరుగుదొడ్ల కాంప్లెక్స్ అనేటువంటిది ఉన్నది. ఇది కాక కొన్ని వందల సంఖ్యలో అదనపు తాత్కాలిక వ్యవస్థను కూడా మఠం తరపున చేయడం జరిగింది. అన్నపూర్ణ భోజనశాలలో తొస్కిలాట జరగకుండా సో ఒక వ్యవస్థితమైనటువంటి క్యూ కాంప్లెక్స్ను కూడా చేశాం. దానికి క్యూ లైన్ మరియు వయోవృద్ధులకు, దివ్యాంగులకు సపరేట్ క్యూ లైన్ కూడా చేశాం. తద్వారా వాళ్ళు శీఘ్రంగా భోజనశాలకు చేరుకునేటువంటిది. భోజనశాలలో ఎవరికైతే వయోవృద్ధులు, దివ్యాంగులు ఉంటారో వారికి టేబుల్ వేసి భోజన వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడానికి చేసింది. ఈ ఏడు రోజులు అన్నప్రసాదం, అలాగే ఉచిత శుద్ధ శుద్ధమైనటువంటి తాగునీరు, శానిటైజేషన్, వాహనాల నిలుపుదల, అలాగే దర్శనం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు వైద్యకీయ సౌకర్యాలను, అంబులెన్స్ తదితర సౌకర్యాలను కూడా మఠం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాల్లో భక్తులు నిరంతర నిరంతరాయంగా నిరాతంకంగా పాల్గొని రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా కార్యక్రమాలను అంగరంగ వైభవంగా తిలకించి ఆయన అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మీడియా ద్వారా, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా, మన తెలుగు రాష్ట్రాల మీడియా ద్వారా మనం కోరుతున్నాం. అందరికీ కూడా శుభం. నది ఇప్పటికే జలాశయం అక్కడ పంతొమ్మిదవ నంబర్ గేటు కొంత తెగిపోయిన ఇబ్బంది సందర్భంగా పెద్ద ఎత్తున నీళ్లు వస్తుంది అనేటువంటి ఆతంకం జనాల్లో ఉండింది. అయితే అనుక్షణం మనం జలాశయం అంటే డ్యామ్ యాజమాన్యంతో, అధికారులతో సంప్రదింపులు చేస్తూ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒకటి రెండు రోజుల్లో అది సరిదిద్దుతామనేటువంటి హామీని వారు ఇచ్చారు. అది ప్రమాద స్థాయికి నీళ్లు వచ్చేటువంటి ఎలాంటి అవకాశం లేదు అని కూడా ఈ సందర్భంలో మనం చెప్తున్నాం. పంతొమ్మిదో ఇప్పుడే అందినటువంటి వార్త, పంతొమ్మిదో తారీఖు కర్ణాటక జనప్రియ ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య గారు రాఘవేంద్ర స్వాముల వారి సప్తరాత్రోత్సవ అంగంగా ఇక్కడ విచ్చేసి రాఘవేంద్ర స్వాముల వారిని దర్శించుకుని ప్రసాదం తీసుకుని కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకుంటారు. దాని యొక్క వివరాలను త్వరగా మనం విడుదల చేస్తాం. ఈ ఆరాధనా సందర్భంగా కేంద్ర మంత్రులు హెచ్డి కుమారస్వామి గారు, శోభా కరంద్లాజే గారు, అలాగే రైల్వే మంత్రి అయినటువంటి సోమన్న గారు, ఇంకా కొంతమంది కేంద్ర మంత్రులు, తెలుగు రాష్ట్ర మంత్రులు, కర్ణాటక రాష్ట్ర మంత్రులు, తెలంగాణ రాష్ట్ర మంత్రులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ప్రసిద్ధ ఇండస్ట్రియల్ ఇది IT company ముఖ్యస్థులైనటువంటి ఇన్ఫోసిస్ సుధామూర్తి గారు, సుధామూర్తి ఐదు రోజుల పాటు మంత్రాలయంలో ఉంటూ సకుటుంబ సపరివార సమేతంగా వివిధ సేవా క్షేత్రాల్లో వారు స్వఇచ్ఛతో వాలంటీర్గా పాల్గొంటున్నారు. మరియు ఈ సందర్భంలో ప్రసిద్ధ రాజవంశీకులైనటువంటి మైసూర్ రాజుల వారు ఈ యదువీర శ్రీకంఠదత్త ఒడేయర్ గారికి మనం ముఖ్య అతిథులుగా ఆహ్వానం ఇవ్వడం జరిగింది. రథోత్సవ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా వాళ్ళు పాల్గొంటున్నారు. వారికి ఆ రోజు రథోత్సవం పక్కన ప్రత్యేకంగా ఏర్పాటు చేసేటువంటి వేదిక పైన రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి సన్మాన కార్యక్రమం కూడా ఆ రోజు ఉంది. ఎప్పటిలాగా పుష్పవృష్టి హెలికాప్టర్ ద్వారా అది వారు రాజుల వారు మరియు మేము అందరూ కలిసి రథోత్సవాలకు పుష్పవృష్టి అనేటువంటిది జరుపుతాం. టీటీడీ నుండి కొత్తగా ఇచ్చేసినటువంటి ఈవో గారు శ్యామలారావు గారు స్వయాన వారు వస్త్రాన్ని తీసుకుని మంత్రాలయానికి ఇచ్చేస్తున్నారు. వారిని కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం మరియు అభినందిస్తున్నాం. ఇదేగాక తెలుగు రాష్ట్రాల మరియు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి వివిధ దేవస్థ ప్రసిద్ధ దేవస్థానాల నుండి రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా శుభ సందర్భంలో వస్త్రప్రసాదం అనేటువంటిది వస్తున్నది. వారిని మరియు ఆ దేవస్థానం యజమాని పాలక మండలిని కూడా మనం అభినందిస్తూ వస్త్రాన్ని ఆహ్వానిస్తున్నాం.
ఏపీ సీఎం వస్తున్నారు సార్. ఏపీ సీఎం
ఏపీ సీఎం గారికి మరియు వివిధ మంత్రులకు ఇప్పటికే మా మఠం ప్రతినిధుల చేత ఆహ్వానం అనేటువంటిది పంపించాం. అలాగే ఎండోమెంట్ కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, తదితర అధికారి అనధికారులు మరియు రాష్ట్ర మన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, పోలీస్ పై అధికారులకు, అలాగే వివిధ శాఖలకు చెందినటువంటి అధికారులందరికీ కూడా ఆహ్వానం పంపించాం. చాలామంది వచ్చేటువంటి నిరీక్ష ఉంది. ఈ ఆరాధనా ఉత్సవాల భాగంగా దాదాపుగా నాలుగు ఐదు లక్షల పైన మంది కూడా వచ్చేటువంటి నిరీక్ష అనేటువంటిది ఉన్నది. మొత్తం ఇంకేమైనా క్వశ్చన్స్ తర్వాత
స్వామి లో అది ఎప్పుడు?
మన్ను అంత లోతుగా పట్టుకుంటుందా లేదా అని వాళ్ళు డిసైడ్ చేయాలి.
అవునవును అవును ఏడు వరకు స్వామి.
మేము పన్నెండు అని అనుకున్నాం, వరకు ఒప్పుకున్నారు. ఇంకా మిగతాది పరీక్ష చేస్తున్నారు.